సిద్ధమవుతున్న ఫ్రీ బస్సులు మనం చూసుకుంటే నూట యాభై వాహనాల్లో మార్పులు చేస్తున్న ఆర్టీసీ. ఎందుకంటే మహిళలకు సంబంధించి ఉచిత బస్సులు అంటే ప్రత్యేకంగా మహిళలైతే కూర్చునే విధంగా వారికి సౌకర్యం ఉండే విధంగా బస్సులు అయితే మార్పులు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు. కూటమి ఎన్నికల హామీలో ఒకటైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఆగస్టు పదిహేను ప్రారంభమయ్యే ఈ పథకానికి అనుగుణంగా మహిళా ప్రయాణికులను దృష్టిలో ఉంచుకొని బస్సులో ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ మేరకు కడప ఆర్టీసీ జోన్ పరిధిలోని ఎనిమిది జిల్లాల వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, సత్యసాయి, అనంతపురంకు సంబంధించి కడప ఆర్టీసీ జోన్ వర్క్షాప్లో తొలుత నూట యాభై బస్సుల్లో మార్పులు చేస్తున్నారు. ఇందుకు బీహార్, తమిళనాడు నుంచి వచ్చిన వాటి ప్రత్యేక సిబ్బందితో పాటు ఇక్కడ కార్మికులు ఉపయోగించి వర్క్షాప్లో పనులు అయితే చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా సీటింగ్ అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. కొన్ని మార్పులు అయితే చేయడం జరుగుతుంది. ఉచిత బస్సు ప్రయాణం అమలు తేదీ దగ్గర పడుతూ ఉండటంతో మరింత వేగం పెంచారు. మహిళల సౌకర్యార్థం బస్సు మధ్యలో తలుపు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఎక్కువ శాతం సీట్లను వనితలకు కేటాయించేలా ప్రత్యేకంగా కొన్నింటికి పసుపు రంగు వేస్తున్నారు. వాటిలో పూర్తిగా మహిళలే కూర్చుంటారన్నమాట. ఇలాంటి మార్పులతో ఇప్పటికే తొంభై శాతం సిద్ధమయ్యాయి. ఈ పథకం అమల్లో ఇతర రాష్ట్రాలతో ఎదురవుతున్న ఇబ్బందులను అక్కడ ఇక్కడ చోటు చేసుకోకుండా ప్రభుత్వం జాగ్రత్తలు అయితే తీసుకుంటుంది. సో అది ఏమైనా బస్సు మొత్తంలో చూసుకుంటే మధ్యలో బస్సు మధ్యలో అయితే ఎంట్రన్స్ అయితే ఉంటుంది. బస్సులో అరవై నుంచి డెబ్బై శాతం సీట్లు కేవలం మహిళలకు మాత్రమే ఉండే విధంగా రంగులు అయితే వేయడం అయితే జరిగింది, పసుపు రంగులు. సో ఈ విధంగా బస్సులు అయితే ఉంటున్నాయన్నమాట. ఇవే మన బస్సులు, మహిళలకు సంబంధించిన బస్సులు ఉమ్మడి జిల్లాల పరిధిలో అయితే ఉంటున్నాయన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.